Welcome to SR Media. So ఇప్పుడు మనము ఖైరతాబాద్ దగ్గరలో ఉన్నాం. ఖైరతాబాద్ చైర్మన్ మన రాజ్ కుమార్ అన్న గారు అయితే మనతో ఉన్నారు. సో ఈసారి ఎలా ఉండబోతుంది ఇవన్నీ అయితే అడిగి తెలుసుకుందాం. సో నమస్తే అన్న.
నమస్తే అమ్మ.
సో ఎంత దాకా వచ్చింది అన్న పని?
మనకు వినాయకుని వెల్డింగ్ వర్క్స్ ఒకటైతే రన్నింగ్ అవుతా ఉన్నాయి అనమాట. మనము దాదాపు ప్రతి సంవత్సరం చూస్తే 100 రోజుల ముందు వినాయకుడి పనులు మొదలు పెడుతున్నాయి. ఈ సంవత్సరము దాదాపు 66 రోజులు ఉండగానే మనం పనులు అనేది స్టార్ట్ చేశామన్నమాట. కార్పెంటర్స్ అనేది షెడ్ వేసే వాళ్ళు ఆల్మోస్ట్ 25 రోజులు వేసే వర్క్ని మనం 15 రోజులలో ఎక్కువ మందిని పెట్టి రెడీ చేశాము. అంటే కార్పెంటర్ తొందరగా ఎందుకు రెడీ చేయాలంటే మనం వర్షం పడితే పనులు ముందుకు సాగవు కాబట్టి. వెల్డర్లు వచ్చేసి ప్రతి సంవత్సరము మనకు దాదాపు 2 నెలల సమయం పట్టేది. వీరిని 2 టీంలుగా డివైడ్ చేసి రాత్రి ఓ టీము, మార్నింగ్ ఓ డివైడ్ చేసి వర్క్ చేయిస్తూ ఉన్నాం అనమాట. మరి ఇప్పుడు మనం ముఖ్యంగా ఏంటంటే ఈ సంవత్సరము అంటే దానికన్నా ముందు 1954లో శంకరయ్య గారు స్వాతంత్ర సమరయోధులుండే. సో ఈ వినాయకునికి ఒక చిన్న గుడి ఉండే అనమాట.
ఓకే.
అయితే ఆ గుడి ఏంటంటే గుడిని ఉన్నప్పుడు ఈ గుడిని పక్కకున్న ఒక గార్డెన్లో షిఫ్ట్ చేసి ఈడొక ప్రార్థనా మందిరం, వినాయకుని 5 ఫ్లోర్ల బిల్డింగు, దానిపైన వినాయకుని పెడదాము అనేది ఆయన ఆలోచన.
Okay.
ఆయన అప్పుడు మున్సిపల్ కార్పొరేటర్ ఉండే అనమాట.
Okay.
So ఈ బిల్డింగ్ వచ్చేసి Ajanta Ellora cave number 19 model అనమాట.
Okay.
ఆయన అక్కడ పోయి ఫోటోలు తీసుకొచ్చి ఈ మోడల్ చేసేసి రెడీ చేశారు. దీంట్లో 1954లో ఆయన ఒక్కడుగుతో వినాయకుని మొదలుపెట్టి స్టార్ట్ చేశారనమాట.
Okay.
అప్పట్లో ఉన్న అక్కడ ఎన్టీఆర్ గారు కావచ్చు, అప్పుడున్న మరి ప్రధానమంత్రి మన రాజేంద్ర ప్రసాద్ గారు, సారీ నెహ్రూ గారు, ప్రెసిడెంట్ గారు అందరూ ఆయనతో బాగా క్లోజ్ ఉండే అనమాట. ఆయనకున్న పరిచయాలు ఆ విధంగా ఉండే. ఆ ఒక్క అడుగు అనుకుంటూ స్టార్ట్ అయిన విగ్రహము ప్రతి సంవత్సరం ఒక్క అడుగు ఒక్క అడుగు పెంచుకుంటూ దాదాపు 2014 వచ్చేసరికి 60 సంవత్సరాలు పూర్తయ్యాయి వినాయకుడిని. 60 సంవత్సరాలు పూర్తి అయినప్పుడు మనం ఎత్తు పెంచాలంటే వెడల్పు కూడా పెంచాలి. అది ఈ మనకున్న రోడ్డు యాక్సెస్ కష్టం కాబట్టి మనము హైట్ తగ్గిస్తామన్నప్పుడు ప్రజలందరూ అన్నారనమాట, లేదు లేదు ఖైరతాబాద్ వినాయకుడు ఎత్తుకే, అది మీరు తగ్గించడానికి వీలు లేదనేసరికి మేము కూడా మాట డ్రాప్ అయ్యారు. అయితే ఈ శంకరయ్య గారు వచ్చేసి మా పెద్దనాన్నగారు ఎవరైతే స్టార్ట్ చేశారో ఆయన 1994లో స్వర్గస్థులయ్యారనమాట.
Okay. Okay.
ఆయన తర్వాత ఆయన సోదరుడు అంటే సింగరి సుదర్శన్ గారు, మా నాన్నగారు, ఆయనతో పాటు సందీప్ రాజ్ గారు. అంటే వీళ్ళిద్దరు జర్నీ అనమాట. ఆల్మోస్ట్ సందీప్ రాజ్ గారు కూడా ఒక 50 సంవత్సరాల జర్నీ. సో మా నాన్నగారు వచ్చి 2022 అక్టోబర్ వినాయక చవితి మొత్తం పనులను చేసిన తర్వాత కొంచెము సిక్ అయ్యారు.
Okay.
సిక్ అయిన తర్వాత ఆ పనులలో భాగంలో అది కూడా ఏంటంటే చెప్తున్నాను, మేము చెప్తున్న వినాయకుడి ముందు మా సిస్టర్ వాళ్ళ అన్నం తిను ఫస్ట్, తిన్న ఇవన్నీ వర్క్స్ చేయాలంటే లే లే వినాయకుని వర్క్స్ అయ్యే వరకు నేను సచినా పర్లేదు కానీ అన్నం ఫస్ట్ పనులు అనే టైప్లో పోయి 2-3 రోజులు తినకుండా వల్ల ఆయన సిక్ అయిపోయారు. సిక్ అయిన తర్వాత ఆయన స్వర్గస్థులు కావడం జరిగింది. అక్టోబర్ వినాయకుడి పనులు మొత్తం ఆయన చేశారు. దాని తర్వాత 2022లో ఆయన బతుకున్నప్పుడు అప్పుడున్న కమిషనర్ గారు సిపి గారు, హైదరాబాద్ సిపి గారు, దాంతోపాటు మరి మున్సిపల్ కమిషనర్ గారు లోకేష్ గారు, మీరు ఖైరతాబాద్ వినాయకుడిని ఈకో ఫ్రెండ్లీ వినాయకుడిని చేయండి అంటే, చిన్న వినాయకుడిని అంటే చేయొచ్చు, మరి ఇంత పెద్ద వినాయకుడిని ఈకో ఫ్రెండ్లీ అంటే చాలా కష్టంగా అన్నప్పుడు మా నాన్నగారు సందీప్ గారు, శిల్పి రాజేందర్ గారు, వీరితో పాటు గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ గారిని, ఇంకో ఆర్టిస్ట్ ఉన్నాడు మూర్తి గారు, జోగారావు గారు, వీళ్ళందరూ కూర్చొని మనం మట్టిలో విగ్రహం చేయొచ్చా, 60 అడుగుల విగ్రహాన్ని మనం చేయొచ్చు. ఎందుకంటే మనము ఇది ప్రొసెషన్తో తీసుకుని వెళ్ళాలి, వర్షం పడితే ఏంది పరిస్థితి అని ఆలోచనప్పుడు వాళ్ళు చెప్పారన్నమాట, లేదు ఏం కాదు మనం తీసుకెళ్ళొచ్చు అని చెప్పినప్పుడు దీనికి సంబంధించిన ఏవైతే మెటీరియల్ ఉందో వరిగడ్డి, వరి పొట్టు, మరి జూట్ బ్యాగ్ రా మెటీరియల్, కొంచెం ముష్క ఇవన్నీ కలిపి మనం రెడీ చేసినాము. దీన్ని 2023లో 22లో చేసాము, 2023లో కూడా రెడీ చేసాము. ఈ సంవత్సరం కూడా అదే విధంగా చేస్తూ ఉన్నాము. సో ఈ సంవత్సరం పని విషయానికి వస్తే వెల్డింగ్ వర్క్స్ నడుస్తున్నాయి. ఫస్ట్ వీక్ వరకు అంటే 1 లేదా 2 తారీఖు వరకు వర్క్ కావాలి. సైడ్లో ఉన్న విగ్రహాలది షెడ్ కంప్లీట్ అయింది, ఇంకో సైడ్ కూడా ఇవాళ కంప్లీట్ అవుతుంది. వినాయకుని పైన తలకాయలు ఫిట్ చేస్తూ ఉన్నారు, చేతులు ఫిట్ చేస్తూ ఉన్నారు. మరొక ఫస్ట్ వరకు వాళ్ళకి కంప్లీట్ కావాలనేది మా టార్గెట్ అనమాట. దానికంటే ముందు ఒక 2 రోజుల ముందు తమిళనాడు సంబంధించిన మూర్తి గారి టీము, వారితో పాటు ఒరిస్సా సంబంధించిన జోగారావు గారు, అయినా ఆ ఇద్దరు ఆర్టిస్టులు ఏంటంటే ఒక విగ్రహానికి జీవం పోసే విధంగా రెడీ చేసే ఆర్టిస్టులు అనమాట జోగారావు గారు. అంటే వీళ్ళందరికీ హెడ్ శిల్పి రాజేందర్ గారు అనమాట. ఆయన అండర్లోనే వినాయకుని రెడీ చేయడం జరుగుతుంది అనమాట. సో మనకు వీళ్ళు 31st లోపల వాళ్ళు వచ్చేసిన తర్వాత మట్టి పనులు అనేది స్టార్ట్ చేస్తారు. దీనికి సమానంగా బాంబే సంబంధించిన కళాకారులు కూడా వచ్చేస్తారు. వాళ్ళ ముగ్గురు టీంలు కలుపుకొని వారితో పాటు మళ్ళీ కార్పెంటర్ కలుపుకొని వినాయకుని తొందరగా చేయాలనేది కాన్సెప్ట్ అనమాట.
ఓకే. ఓకే. ఈసారి ఎలా ఉండబోతుంది అన్న డిజైనింగ్? లాస్ట్ ఇయర్కి ఇయర్కి ఏమైనా తేడా ఉండబోతుందా?
చూడండి, సప్తముఖ శక్తి వినాయకుని అనేది చేయడం జరుగుతుంది అనమాట. సప్తముఖ శక్తి వినాయకుడు ఎందుకు అంటే మనకు 70 సంవత్సరాలు 70 అడుగులు, 70 సంవత్సరాలు 70 అడుగులు. మన ఫెస్టివల్ కూడా 7వ తారీఖే వచ్చింది, అది కూడా చూడండి, <laughs> అది భగవంతుని సంకల్పం. అట్లా చేశామన్నమాట. ఆ కాన్సెప్ట్తో వెళ్తున్నాం ముందుకు. సంవత్సరం మాత్రం 70 అడుగుల వినాయకుడిని తయారు చేయబోతా ఉన్నాం.
ఈసారి భక్తులకు ఎలా ఉండబోతుంది అన్న దర్శనానికి? ఏదైనా ఫెసిలిటీస్ ఏమైనా ఉంటాయా సెక్యూరిటీ పరంగా ఇప్పుడు?
చూడండి, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ప్రభుత్వ పరంగా మీరు ఇంతకుముందు చూసినట్టయితే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, దానం నాగేందర్ గారు ప్రభుత్వ పరంగా మాకు అన్ని విషయాలు వాళ్ళే ముందుండి అన్ని సపోర్ట్ చేశారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, వారితో పాటు దానం నాగేందర్ అన్న గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు, అదే పాటు మన సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు, విజయారెడ్డి అక్క గారు, వారితో పాటు మరి విష్ణువర్ధన్ రెడ్డి గారు. మరి ఈ సంవత్సరం ముఖ్యంగా మీరు చూసినట్టయితే ఖైరతాబాద్ కార్పొరేటర్ కృష్ణన్న గారు, ఆయన కూడా ప్రతి ఒక్క చొరవ చూపించి ఆయన బాగా మాకు సపోర్టివ్ ఉన్నారు. ఇట్లా వాళ్ళందరూ సపోర్టివ్తోని ఈ కార్యక్రమాలు అనేది ముందుకెళ్తా ఉన్నాయి అనమాట.
ఈసారి ఎన్ని ఫీట్స్ ఉండబోతుంది అన్న ఏమైనా?
ఈ సంవత్సరం 70 సంవత్సరాలు 70 అడుగుల ఎత్తులో వినాయకుడు తయారు చేయబోతా ఉన్నాము. 70 సంవత్సరాలు 70 అడుగుల కాన్సెప్ట్తో ముందుకెళ్తా ఉన్నాం అనమాట.
ఎప్పటిలాగానే వన్ డే ముందు నుంచే దర్శనాలు స్టార్ట్ చేస్తారన్న?
చూడండి, మనం ఏంటంటే టైం 66 రోజులు ఉంది, వినాయకుని పర్లేదు. మేము అనుకుంటాము 2 రోజుల ముందు వినాయకుని రెడీ అయ్యే విధంగా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం అనమాట. ఖచ్చితంగా తయారు చేస్తాం, ఎందుకంటే మనం తయారు చేయాల్సిందే. ఇప్పుడు మనం ఇప్పుడైతే 2 టీంలు డే అండ్ నైట్ ఎట్లా చేస్తున్నామో అప్పుడు కూడా రాత్రి పగలు పెట్టి మనము రెడీ చేస్తాం.
ఇంకోటన్నా, ఈసారి గవర్నమెంట్ చేంజ్ అయింది కదా, ఏమన్నా ఈసారి ఏమన్నా తేడాగా అనిపిస్తుందా మీకు?
లేదండి, నేను ఇన్ని సంవత్సరాలు ఏ ప్రభుత్వం వచ్చినా ఖైరతాబాద్ గణేష్కి ఎప్పుడు ఎవరు ఏ ప్రభుత్వం వారితో ఇబ్బంది కలగలేదు. అప్పుడున్న ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు, అందరు సపోర్టివ్ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే మా అధ్యక్షులు దానం నాగేందర్ గారు, అప్పుడున్న మన చెప్తాను సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు, చింతన రామచంద్ర రెడ్డి గారు, మన విజయారెడ్డి గారు, అన్ని విషయాలలో వాళ్ళు ముందుండి అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తారు. నేను చెప్పాను కదా, కృష్ణ యాదవ్ గారు కూడా అన్ని విషయాల్లో సపోర్టివ్ ఉన్నారనమాట. ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా మాత్రం అందరు సపోర్ట్ చేస్తారు. వాళ్ళతో పాటు ఇంకో ప్రత్యేకంగా చెప్పే విషయం ఏంటంటే ఈ సంవత్సరం ఖైరతాబాద్ ఉన్న పెద్దలు అందరు కూడా, ఖైరతాబాద్ యువకులు కూడా ఈ సంవత్సరంలో చిన్న చిన్న ఇష్యూస్ జరగడం వల్ల అందరూ యాక్టివ్ అయిపోయారు అనమాట. యాక్టివ్ అయ్యి అందరూ ఫెసిలిటీస్ కోసము ఆలోచించి ఇంకా మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలని ఒక ఆలోచన అనమాట. అందరి సహకారంతో మనము వినాయకుడు ఎట్లుంటుందంటే లాస్ట్ టైం ఏ విధంగా చేశారు, ఈ సంవత్సరం ఇంకా బాగా చేశారని చెప్తారు. మరి ఈ సంవత్సరం వినాయకుని కూడా నేను ఎండ్ ఆఫ్ the day మీరు ఏమంటారంటే, రాజ్ కుమార్ పెద్ద వినాయకుడు లాస్ట్ టైం కంటే ఈసారి చాలా బాగుంది, ఈ సంవత్సరం డిజైన్ కూడా చాలా అందంగా ఉందన్నమాట. ఎప్పుడైతే పోస్టర్ కొన్ని కారణాల వల్ల చాలా లేట్ అయింది, ఇంకా లేట్ అవుతుంది కొంచెము. ఆ పోస్టర్ రిలీజ్ అయితే అందే హ్యాపీ అవుతారు. ఆ పోస్టర్ ఏ విధంగా ఉందో దానికంటే ఇంకా అందంగా భగవంతుడు తయారు చేయబోతా ఉన్నాం.
ఇలా ఎందుకు వచ్చిందన్న ఇష్యూ? అంటే మీరు ప్రతి ఇయర్ పెడుతూనే ఉంటారు, చాలా ఇయర్స్ నుంచి పెడుతూనే ఉన్నారు కదా, ఎందుకు ఇలా అంటే లేట్ కావడానికి రీజన్ ఏంది? ఎందుకు ఇలా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ జరుగుతున్నాయి కదా, ఎందుకు?
చూడండి, ఖైరతాబాద్లో ఉన్న కొంతమంది పెద్దవాళ్ళు ఏంటంటే ఇంతకుముందు వాళ్ళకున్న బాధ్యతలతో ఇంకొంతమంది ఎక్కువ బాధ్యతలు కావాలన్నారు. ఇంకా మనీ విషయంలో కూడా ట్రాన్స్పరెన్సీ అడిగారు అనమాట. ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని క్వశ్చన్ చేయలే, మేము ఎవరికి చెప్పలేదన్నమాట. లాస్ట్ ఇయర్ నుంచి ఈ సమస్య అనేది స్టార్ట్ అయిందనమాట. ఈ సంవత్సరం ట్రాన్స్పరెన్సీ అన్నారు, దాని ప్రకారం వాళ్ళకు ట్రాన్స్పరెన్సీతోనే అకౌంట్ చూపిస్తున్నాం అనమాట. ఆ సమస్య ఏం లేదు, మేము ఆ సమస్య కూడా సాల్వ్ అయ్యి ఓవర్కమ్ అయ్యేసి ఈ సంవత్సరం కూడా వాళ్ళందరికీ ఒక అకౌంటబిలిటీ అనేది చూపిస్తాం.
ఓకే, thank you అన్న.
Thank you.